ఇక ఏపీ ప్రభుత్వం మరొక ముఖ్యమైన పథకం అమలుకు సిద్ధమైంది. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తల్లికి వందనం పథకం అమలు దిశగా కసరత్తు వేగవంతం చేశారు. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కూడా కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వెల్లడించారు. ఇక అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకం కానున్నాయి. ఇక మే నెలలో ఈ పథకం నిధులు జమ చేయాలని నిర్ణయించారు. ఇక ఏపీ ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సరంలో పథకాల అమలు దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు తల్లికి వందనం పథకం అమలు పైన స్పష్టత ఇచ్చారు. గతంలో ఏ హామీ ఇచ్చామో అదే విధంగా అమలు చేస్తామని, మే నెలలో తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రకటించారు. ఇక వచ్చే విద్యా సంవత్సరానికి ముందే మే నెలలో అమలు చేస్తామని హామీ ఇచ్చారు. తాజాగా ఏపీ అసెంబ్లీలో ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ మేరకు బడ్జెట్లో తల్లికి వందనం పథకం అమలు కోసం నిధులు కూడా కేటాయించారు. ఎన్నికల సమయంలో కూటమి నేతలు తాము అధికారంలోకి వస్తే తల్లికి వందనం పథకం కింద బడికి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లుల ఖాతాల్లో పదిహేను వేల చొప్పున జమ చేస్తామని హామీ కూడా ఇచ్చారు. ఇక కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఈ ఏడాది బడ్జెట్లో ఈ పథకం అమలు కోసం కేటాయింపులు కూడా చేశారు. ఇక మే నెలలో అమలు చేసేలా మార్గదర్శకాలపై కసరత్తు కూడా జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ఈ పథకానికి కేటాయింపులు చేశారు. గత ప్రభుత్వం సంవత్సరానికి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు కేటాయించగా గతంలో పోలిస్తే ఇది యాభై శాతం అధికం. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా అరవై తొమ్మిది పాయింట్ పదహారు లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. ఇక ఇదే సమయంలో విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధన కొనసాగనుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఈ పథకానికి నిధులు కేటాయింపుతో ఈ పథకం అమలు కానుంది. ఇక మార్గదర్శకాలు ఒక్కసారి చూసినట్లయితే ఈ పథకానికి సంబంధించి ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలపైన అధ్యయనం కూడా కొనసాగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారిని, మూడు వందల యూనిట్ల విద్యుత్ వినియోగించేవారిని, కారు కలిగి ఉన్నవారిని, అర్బన్ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగులు కలిగి ఉన్నవారికి పథకం అందటం లేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలు అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది.